హాయ్ ఫ్రెండ్స్, బంగారు వెండి బల్లులు కంచి ఆలయంలో ఉంటాయని మనందరికీ తెలుసు కదా. దీనికి సంబంధించి ఓ కథ ప్రచారంలో ఉంది. గౌతమ మహర్షి వద్ద ఇద్దరు శిష్యులు ఉండేవారు. వాళ్ళొక రోజు నీళ్ల కోసం నదీ తీరానికి వెళ్లారు. తీసుకెళ్లిన కుండలో బల్లి పడిన సంగతి వారు గుర్తించలేదు. కానీ గౌతమ మహర్షి గమనించారు. ఆ నిర్లక్ష్యాన్ని సహించలేక వాళ్ళని బల్లులుగా మారిపొమ్మని శపించారు. శిష్యులు శాప విముక్తి కోసం ప్రార్థించగా కాంచీపురంలోని వరదరాజ పెరుమాళ్ ఆలయంలో వారికి విముక్తి లభిస్తుందని శాప విమోచనం చెప్పారు. దాంతో వాళ్ళు బల్లుల రూపంలో పెరుమాళ్ ఆలయంలోనే ఉంటూ స్వామివారిని ప్రార్థించసాగారు. కొన్నాళ్లకు వారికి శాప విమోచనం కలిగింది. ఆ సమయంలో సూర్యచంద్రులు సాక్ష్యంగా ఉన్నారు. శాప విమోచనం కలిగిన శిష్యులు బంగారు వెండి బల్లుల రూపంలో భక్తులకు దోష నివారణ కలిగిస్తున్నారు. బల్లుల పక్కన సూర్యచంద్రుల చిత్రాలు ఉంటాయి. బంగారం సూర్యుడికి, వెండి చంద్రుడికి ప్రతీకలు. సరస్వతీదేవి నుంచి శాప విముక్తి పొందిన ఇంద్రుడు పెరుమాళాలయంలో బల్లి బొమ్మలను ప్రతిష్ఠించినట్టు మరో కథనం ఉంది. కంచి ఆలయంలోని ఈ బల్లి బొమ్మలను తాకినట్లయితే శరీరం మీద బల్లి పడటం వల్ల కలిగే దోషాలు తొలగుతాయని, అలాగే తెలుసో తెలియకో చేసిన పాపాలు నశిస్తాయని భక్తులు విశ్వసిస్తారు. కంచిలో అనేక ఆలయాలు ఉన్నప్పటికీ వరదరాజ పెరుమాళ్ ఆలయం మరింత విశిష్టమైనది. ఇది పెరుమాళ్ ఆలయంగా కంటే బంగారు బల్లి ఆలయంగా ఎక్కువగా ప్రసిద్ధి.